ఇక డీటెయిల్స్ చూస్తే, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలని కక్షపూరితంగా వ్యవహరిస్తోందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీ పిలుపులో భాగంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టుకు నిరసనగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కొప్పుల ఈశ్వర్ పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ప్రశ్నించే వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఈశ్వర్ అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు బీజేపీ ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని, అరెస్ట్ చేసిన కవితను బేషరతుగా విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
తెలంగాణ జై తెలంగాణ, కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ. కవితక్క అక్రమ అరెస్టును ఖండించండి కాంగ్రెస్ బీజేపీ కుట్రలను, బీజేపీ నిరంకుశ పాలన, బీజేపీ నిరంకుశ పాలన. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ. కేంద్ర ప్రభుత్వం ఉండి తెలంగాణ వాదుల్లారా, ఏకంగా తెలంగాణ వాదుల్లారా. ఇదేమి పాలన, ఇదేమి పాలన. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి.
కల్వకుంట్ల కవిత గారిని నిన్న ఎటువంటి ముందస్తు వారెంట్ లేకుండా మరి అకస్మాత్తుగా అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించడం చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తా ఉన్నాం. అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు నిరసన తెలియజేస్తూ నల్ల జెండాలతో ప్రదర్శనలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా కూడా ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే అధికారం ఉన్నదని ఏది పడితే అది చేస్తే నడుతుందని ఈరోజు ఎక్కడ ఎవరు వాళ్ళ ప్రభుత్వానికి సహకరించకపోయినా స్వయం ప్రతిపత్తి కలిగి ఉన్న వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఈడీ కేసులలో ఇరికించి లొంగ తీసుకొని ఈరోజు అనేక పార్టీలను కూడా మరి వాళ్ళను ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఇలా దేశంలో కనబడతా ఉంది. మీ కండువా కప్పుకుంటే వాళ్ళు పునీతులు అయిపోయినట్టు, మిమ్మల్ని సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచి వాళ్ళు అయిపోయినట్టు, దొంగలను కూడా మీరు ఆదరించి ఈరోజు ఎంతో మందిని వదిలిపెట్టినటువంటి చరిత్ర బీజేపీ ప్రభుత్వాన్ని. అనేక అనేక విధాలుగా చూసినట్టయితే జైళ్లలో ముగ్గుతున్నటువంటి మరి కరుడు కట్టిన క్రూరులైనటువంటి ప్రజలను వేధించినటువంటి వాళ్ళను, ప్రజలు బహిష్కరించినటువంటి వాళ్ళను కూడా మీరు ప్రాణ భిక్ష పెట్టి విడిపించి మళ్ళా ప్రజల మీదకి పంపినటువంటి చరిత్ర ఈరోజు బీజేపీది. అదేవిధంగా నేను ఇంతకు ముందే చెప్పినట్టు రైతులను వాళ్ళ హక్కుల కోసం పోరాడితే 250 మందిని బలి తీసుకున్న చరిత్ర ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని. అదేవిధంగా ప్రతి ఎన్నికల సమయంలో బార్డర్లో లేని అలజడి సృష్టించి సైనికులను బలి తీసుకు